హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు నేను కృష్ణానగర్లోని శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలో జరిగిన వినాయకుని కళ్యాణం మీకు చూపిస్తున్నాను. వినాయకుని కళ్యాణం చాలా రంగరంగ వైభవంగా జరిగిందండి. గారు మంత్రాలతో గొప్పగా జరిపించారు.
సిద్ధి వినాయక స్వామిన ధ్యాన పరమేశ్వర పశుపతీన్ భూత ప్రియ శంకరః కారుణ్యాంబునిధిః కళానిధి కళామౌళిగుణాంబోనిధిః వామాంగే హిమవద్గిరి
సత్క్రియాఫలసిద్ధ్యర్థం సత్కుల నారీణాం స్వపతి దేవతా తాత్పర్య ఫలసిద్ధ్యర్థం గవాపరక్షణానంతరమపరిమితక్షీర ప్రదానేన సమస్త జన సంతోషకరణార్థం తపస్విజనానాం పంచేంద్రియ విజయ సిద్ధ్యర్థం గురుదైవ భక్తిపరాయణానాం నిర్విఘ్న దత్తదర్శనా సిద్ధ్యర్థం ప్రజా ప్రభుత్వాంగ ప్రధాన హాస్యేశ్వర తపదాది వివిధైశ్వర్య ఫలసిద్ధ్యర్థం వైశ్యానాం కృషి గోరక్ష వాణిజ్య సంపాదిత ధనధాన్య సమృద్ధి ద్వారా విహిత సత్కర్మానుష్ఠాన సిద్ధ్యర్థం అస్మిన్ దేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ ఖమ్మం పట్టణే క్షామడాంబర మహామారి ప్రవేశ అగ్నిభయ చార చోరాది సమస్త పీడా పరిహారార్థం సర్వస్త్రీ పురుష జనాశ్రిత భూత ప్రేత పిశాచ బ్రహ్మరాక్షస యక్ష యమదూతాగ్నిశైల్కాపాతగజ సింహం వ్యాఘ్రమృగ వృశ్చిక పతంగ పన్న
మంత్రాలతోటి పాటలతోటి ఆ వినాయకుని కళ్యాణం జరిపిస్తున్నారు. నాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి. ఆ వినాయకుని కళ్యాణంలో భాగంగా దంపతులు అందరి చేత కన్యాదానం చేపిస్తున్నారు. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవి గణనాథ, గణగణ గంటల్లో గణనాథ, నువ్వు గుణగుణ రావయ్య గణనాథ. శివ శివమూర్తివి గణనాథ, నువ్వు శివుని కుమారుడవి గణనాథ. పాలు పండ్లు తెచ్చినాము గణనాథ, నీకు పాశమొండి పెట్టినాము గణనాథ. పాలు పండ్లు తెచ్చినాము గణనాథ, నీకు పాశమొండి పెట్టినాము గణనాథ.
తీరొక్క పూలతోటి గణనాథ నీకు పూజలే చేసినాము గణనాథ. శివ శివమూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడవి గణనాథ. శివ శివమూర్తివి గణనాథ నువ్వు శివుని కుమారుడవి గణనాథ. బంగారు బిందెల్లో గణనాథ నీకు గంగి నీళ్ళు తెచ్చినాము గణనాథ. బంగారు బిందెల్లో గణనాథ నీకు గంగ నీళ్ళు తెచ్చినాము గణనాథ. అభిషేకం చేసినాము గణనాథ నీకు హారతులే ఇచ్చినాము గణనాథ. మాంగళ్యధారణ కార్యక్రమం జరుగుతున్నది. మంగళసూత్రాలు అయ్యగారులు చూపించి అందరూ దండాలు పెట్టుకుంటున్నారు. మంత్రాలు చాలా గొప్పగా చదువుకుంటూ ఆ వినాయకుని కళ్యాణం జరుగుతుంది. మాంగళ్యధారణ జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై అనుకుంటూ మాంగళ్యధారణ జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
పంట విషయేషు దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం అఖండ లక్ష్మీ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శీఘ్రాతి శీఘ్రమేవ మమ మనః సంకల్పిత సిద్ధ్యర్థం సకల దోష నివారణ అర్థం సకల మనోరథ సిద్ధ్యర్థం మమ శరీరే సంపూర్ణ ఆరోగ్యత సిద్ధ్యర్థం విశేష పర్వదినే శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి నవరాత్ర ఉత్సవ ఆఖ్యే కర్మణి సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవత లీలా కళ్యాణ మహోత్సవ ఆఖ్యం కర్మ కరిష్యమానః తదాదౌ శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయ అర్థం చ మహాజనైః సహ కర్మణః పుణ్యాః
ఆ గణనాథునికి అయ్యగారు పాడిన శ్లోకం మీరు కూడా వినండి.
శివ శివ గణపతి నభయం ధవళిత జలధర ధవళిత చంద్రం ఫణిమణి కిరణ విభూషిత ఖడ్గం ధవళిత జలధర ధవళిత చంద్రం ఫణిమణి కిరణ విభూషిత ఖడ్గం ధవళిత జలధర ధవళిత చంద్రం ఫణిమణి కిరణ విభూషిత ఖడ్గం తనుతన విహార శూలకపాలం హర హర శివ శివ గణపతి మభయం తనుతిత విహార శూలకపాలం హర హర శివ శివ గణపతి మభయం. జై బోలో గణేష్ మహారాజ్.
జై బోలో గణేష్ మహారాజ్కి జై. పూజా కార్యక్రమం మొత్తం అయిపోయిన తర్వాత అయ్యగారు హారతి ఇస్తున్నారు. అంతా రంగరంగ వైభవంగా మేళతాళాలతోటి ఆ వినాయకుని కళ్యాణం, ఆ వినాయకుడి శ్లోకంతో, ఆ వినాయకుని కథతోటి చాలా అంగరంగ వైభవంగా జరిగింది.
నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గంట బెల్ని కొట్టండి. ఆ వినాయకుని కళ్యాణం చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి. అంత అంగరంగ వైభవంగా జరిగింది. నేను కూడా ఫోన్లోనే చూస్తున్నాను. చాలా చక్కగా అలంకరించారు ఆ వినాయకుడిని. గరికమాలతోటి, పూలతోటి, పండ్లతోటి, కుడుములు, ఉండ్రాళ్ళు, పాయసం, పరమన్నంతో చాలా చక్కగా నైవేద్యం పెట్టి ఆ వినాయకుడికి పూజ చేశారు. Thank you for watching. Bye friends.